హాయ్ మేడం హాయ్ బ్యాంగిల్స్ ఆఫర్ ఏమైనా ఆ ఉందండి స్పెషల్ ఆఫర్ కింద ఆషాడం శ్రావణ్ స్పెషల్ ఆఫర్ కింద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని బ్యాంగిల్స్ కి కూడా టెన్ పర్సెంట్ అవును మేడం ఉండదండి మనకి టెన్ పర్సెంట్ అనేది బ్యాంగిల్స్ కి ప్లస్ దీనిలో కూడా ఇప్పుడు లేటెస్ట్ గా గ్లాస్ బ్యాంగిల్స్ అనేది ట్రెండ్ అవుతుంది కదా గ్లాస్ బ్యాంగిల్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది చూడొచ్చు మీరు ఒకసారి చూడండి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి బ్యాంగిల్స్ కూడా ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ మాసం కదండి చక్కగా మనం అమ్మవారికి పెట్టాలన్నా ముత్తైదులకు పంచడానికైనా కూడా మల్టీ పర్పస్ మీరు యూస్ చేసుకోవచ్చు ఇవన్నీ సైడ్ బ్యాంగిల్స్ వస్తాయండి ఓకే నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఉంది గ్లాస్ బ్యాంగిల్స్ అంటారు కదా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా మనకి ఇందులో ఆల్ కలర్స్ కూడా వచ్చేస్తాయి ఇదిగోండి సైడ్ బ్యాంగిల్స్ ఓకే చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి మేడం కలెక్షన్ అయితే నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇలా కాదు మీకు బ్రైడల్స్ కూడా మ్యారేజ్ పర్పస్ మీకు బ్రైడల్ గా కూడా యూజ్ అవ్వాలి అంటే చూడండి మేము అలా సెట్ చేయమన్నా కూడా చేస్తాము ఓకే మేడం చాలా బాగున్నాయి బ్రైట్ సిగ్ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఎలా కావాలంటే అలాగా ఏ శారీ ఆ శారీ కలర్ కాంబినేషన్ లో నేను అరేంజ్ చేసి ఇస్తాను ఓకే చక్కగా మీరు సెట్ సెట్వైజ్ కావాలన్నా కూడా సెట్ బ్రౌస్ చేసి చాలా బాగున్నాయి చక్కగా నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి చక్కగా కలెక్షన్ మొత్తం కూడా చూసుకొని బై చేసుకోవచ్చు ఆఫర్ ఉంది కాబట్టి